అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. అవధరించు అవధరించు తెలుగు సోదరా, తెలుగు చదివి విని తరించి వెలుగు సోదరా. అవధరించు అవధరించు తెలుగు సోదరా, తెలుగు చదివి విని తరించి వెలుగు సోదరా. మాతృభాష తెలుగు నీది మరచిపోకురా, మాతృభాష తెలుగు నీది మరచిపోకురా. తెలుగు కీర్తి దశ దిశాల చాటి చెప్పరా, తెలుగు కీర్తి దశ దిశాల చాటి చెప్పరా. అవధరించు అవధరించు తెలుగు సోదరా, తెలుగు చదివి విని తరించు వెలుగు సోదరా. దేశ భాష తెలుగు లెస్స అని అన్నారు, దేశ భాష తెలుగు లెస్స అని అన్నారు. ఆనాడే కన్నడిగుడు కృష్ణరాయలు, ఆనాడే కన్నడిగుడు కృష్ణరాయలు. తెలుగు భాష సుందరమని పాడారు, తెలుగు భాష సుందరమని పాడారు. తమిళ కవి సుబ్రహ్మణ్య భారతి, తమిళ కవి సుబ్రహ్మణ్య భారతి. లోకాలే మెచ్చుకునే ఆంధ్ర భాష నీదిరా, లోకాలే మెచ్చుకునే ఆంధ్ర భాష నీదిరా. మన భాషను మనమెన్నడు మరచిపోవద్దురా, మన భాషను మనమెన్నడు మరచిపోవద్దురా. పరభాషల్లో ఎంత పట్టు ఉన్నను తెలుగు భాష పట్టు నీవు విడవవద్దురా. పరభాషల్లో ఎంత పట్టు ఉన్నను తెలుగు భాష పట్టు నీవు విడవవద్దురా. ప్రగతిలోన ఎన్ని మెట్లు ఎక్కుతున్నను జగతిలోన తెలుగును పై మెట్టు పైన నిలుపరా, జగతిలోన తెలుగును పై మెట్టు పైన నిలుపరా. తేనె తెలుగు పలుకులను పదుగురికి పంచరా.